నమస్కారం. Sitasarma యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు తెలియచేసేటువంటి అంశము, ప్రతి వ్యక్తికి కూడా సహజంగా ఆర్థికంగా ఇబ్బందులు, కష్టాలు ఎటువంటివి కూడా ఉండకూడదు అని చెప్పేసి కోరుకుంటారు. dhanavanthulu అనంటే ఎంతో లక్షలో కోట్లో ఉండాలి అని కాదు, అప్పు అనేది లేకుండా ఉంటే చాలు. వాస్తవంగా ధనానికి లోటు లేకుండా నిత్యావసరాలన్నీ కూడా తీరిపోతూ ఉంటే చాలు, వాస్తవంగా వాళ్ళందరూ ధనవంతులే. ఈ విధంగా ధనవంతులం కావాలి అని అంటే మరి ఏం ఆచరిస్తే బాగుంటుందమ్మా అని చెప్పేసి, దానికి వాస్తవంగా ఎవరైనా సరే నమ్మకం, భక్తి, శ్రద్ధ, విశ్వాసంగా మీరు ఆచరించండి. ఇప్పుడు తెలియజేసేటువంటిది ఇంతకు మునుపు కూడా చాలా సంవత్సరాల క్రితం నుంచి కూడా తెలియచేయడం జరిగింది. చాలామంది కూడా బాగుందమ్మా అన్నారు. godhuma pindi తీసుకొని, godhuma pindi కొంచెం క్వాంటిటీ దగ్గర పెట్టుకొని, కొద్దిగా నీళ్ళల్లో బెల్లం వేసి కలిపి, ఆ నీళ్లతోటి గోధుమ పిండిని కలిపి, అది రొట్టెలు అంటే కలిపిన తర్వాత దాన్ని రొట్టెలు చేయాలి, చపాతీ. అయితే ఆ చపాతీ చేసినప్పుడు నూనె కానీ నెయ్యి కానీ ఏది కూడా రాయొద్దు, ఓన్లీ పెనం మీద అలా కాల్చాలి అంతే. వాటిని కాల్చి పక్కన పెట్టుకొని కనీసం 5 ఉండాలి క్వాంటిటీ, మినిమం 5 క్వాంటిటీ చేయాలి. ఎక్కువ చేస్తే చాలా మంచిది. అవి తీసుకొని గోశాలకి వెళ్ళి ఒక్కొక్క ఆవుకి ఒక్కొక్కటి తినిపించండి చక్కగా, అద్భుతంగా ఉంటుంది. వాస్తవం అది. చక్కగా డైరెక్ట్గా మీరే గోవుకి చక్కగా తినిపించండి, ఒక్కొక్క ఆవుకి ఒక్కొక్కటి చొప్పున గోశాలకి వెళ్ళి. ఇది ఎన్నిసార్లు ఆచరించాలమ్మా, ఎప్పుడు ఆచరించాలి అనుకుంటారేమో. కనీసం నెలకి ఒక్కసారి కనీసం ఆచరించడానికి ప్రయత్నం చేయండి. వారం వారం చేస్తారా చాలా మంచిది, ప్రతి శుక్రవారం చేస్తే మంచిది. లేదా మీకు వీలైన ఒక వారం పెట్టుకోండి, శుక్రవారమో ఆదివారమో బుధవారమో మీ అనుకూలత. కానీ మాకు వారం వారం కుదరదమ్మా, నెలకు ఒకసారి అయితే ఏదో చేయగలుగుతాం అనుకుంటే అలాగే చేయండి. కానీ ఏంటంటే వారానికో 10 రోజులకో 15 రోజులకో నెలకోసారో ఈ విధంగా కనుక ఆచరించి చూడండి, మీకు తెలుస్తుంది రిజల్ట్ అనేది. మీరే అద్భుతంగా, అంటే ఇంత అద్భుతంగా ఉంటుందా ఫలితము అని అనుకుంటారు. వాస్తవంగా ఈ విధంగా ప్రక్రియ కనీసం 5 సంవత్సరాలైనా చేయమని తెలియజేస్తుంది శాస్త్రం. ఈ 5 సంవత్సరాల లోపుగా అపర kuberulu అవుతారు. ఇది యథార్థం, చాలామంది కూడా తెలియచేశారు. నేను ఇది 12-14 సంవత్సరాల క్రితం తెలియచేయటం జరిగింది. మొదటి నుంచి కూడా మాది ప్రొఫెషన్ ఇదే. అయితే మీడియాకి రాబట్టి 10 సంవత్సరాలైంది, కానీ అంతకు మునుపు కూడా మొదటి నుంచి కూడా ఇదే ప్రొఫెషన్. జనరల్గా తెలిసిన వాళ్ళు మౌత్ పబ్లిసిటీ, మౌత్ వాళ్ళ వల్ల వీళ్ళ వల్ల అలా ఎక్కువ మంది వస్తుండేవాడు. అప్పుడే ఈ రెమెడీస్ అన్నీ కూడా తెలియచేయటం జరిగింది.
అయితే ఇవి ఆచరించిన తర్వాత ఇప్పుడు మేము చాలా బాగున్నామమ్మా అని చెప్పేసి చాలామంది కూడా తెలియచేయటం జరిగింది. అందువలన నా ఈ Sitasarma యూట్యూబ్ ప్రేక్షకాభిమానులందరికీ కూడా, దీన్ని వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా అపరకోటీశ్వరులు అవ్వాలి, ధనవంతులు అవ్వాలి, ఎటువంటి ఆర్థిక బాధలు అనేది ఉండకూడదు అని చెప్పేసి సదుద్దేశంతో ఈ పరిహారాలు అనేది తెలియచేయటం జరుగుతున్నది. ఈ పరిహారాలు ఆచరించండి. ఆర్థికంగా ఎటువంటి లోటు అనేది లేకుండా మంచిగా ఉండగలుగుతారు, సంతోషంగా ఉండగలుగుతారు.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.